హలో అండి, welcome to Saisri kitchen and dailyneeds. ఈరోజు వీడియోలో కోడిగుడ్లతో పులుసు చేసి చూపిస్తున్నానండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కోడిగుడ్లతో ఎలా పులుసు చేశారంటే అందరూ ఇష్టంగా తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీని పర్ఫెక్ట్ మెజర్మెంట్తో ఎలా చేస్తారో చూపిస్తానండి. కోడిగుడ్లను ఉడికించుకోవడానికి స్టవ్ వెలిగించి ఒక బౌల్లో సగానికి పైగా వాటర్ని వేసి 3 కోడిగుడ్లు వేయాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో కోడిగుడ్లు ఉడికే వరకు ఉడికించాలి. కోడిగుడ్లు ఉడికిన తర్వాత పగులు కనిపిస్తుందండి. ఆ టైంలో స్టవ్ను ఆఫ్ చేయాలి. వీటిని చల్లటి నీటిలో వేసి పెంకు తీసి పెట్టుకోవాలి. వీటిని అక్కడక్కడ చాకుతో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా చేయడం వలన కోడిగుడ్లు కారం ఉప్పు పీల్చుకుని తినేటప్పుడు టేస్ట్గా ఉంటుందండి. పెద్ద ఉసిరికాయ సైజు చింతపండుని తీసుకుని వేడి నీటిలో వేసి నాననివ్వాలి. స్టవ్ మీద బాణలి పెట్టి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేయండి. ఈ ఆయిల్ వేడైన తర్వాత దీనిలో పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి ఘాట్లు పెట్టిన ఉడికించిన కోడిగుడ్లు వేసుకోవాలి. వీటిని సిమ్ ఫ్లేమ్లో వేయించాలి. ఇలా పసుపు ఉప్పు వేయడం వలన కోడిగుడ్లు బాణలికి అంటుకోకుండా వేగుతాయండి. కోడిగుడ్లు ఇలా వేగిన తర్వాత బౌల్లోకి తీసుకోవాలి. అదే ఆయిల్లో 2 మీడియం సైజు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే 2-3 పచ్చిమిరపకాయలను చీలికలుగా చేసి వేసుకోవాలి. వీటిని సిమ్ ఫ్లేమ్లో వేయించాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూన్ కారం, నేనైతే మిల్లులో ఆడించి పెట్టుకున్న కారం వేస్తున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. అర టేబుల్ స్పూన్ ఉప్పు అనేది మీ టేస్ట్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. కొద్దిగా పసుపు వేసి కారం పచ్చివాసన పోయే వరకు వేయించాలి. ఒక నిమిషం పాటు ఇలా వేయించిన తర్వాత దీనిలో 1 టీ గ్లాస్ వాటర్ని వేసి ఫ్లేమ్ను హైలో ఉంచి మూత పెట్టి ఉడకనివ్వండి. కూర దగ్గర పడిన తర్వాత ఫ్లేమ్ను సిమ్లో పెట్టి ఇంకొక టీ గ్లాస్ వాటర్ను నానబెట్టుకున్న చింతపండులో వేసి పులుసు తీసి కూరలో వేసుకోవాలి. దీనిలో వేయించి పెట్టుకున్న కోడిగుడ్లను కూడా వేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. కూర ఇలా దగ్గర పడిన తర్వాత, అంటే కొంచెం లూజుగా ఉన్నప్పుడే, అంటే పులుసులా ఉన్నప్పుడే స్టవ్ను ఆఫ్ చేయాలి. కొత్తిమీర చల్లుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్ల పులుసు రెడీ. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching this video. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all.